Welcome to Bharat Today Telugu news. Project కాలువల నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తాయని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆరోపించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కాలువల నిర్మాణం కోసం 437 కోట్ల నిధులు తీసుకొచ్చామన్న మాటలు కాగితాలకు మాత్రమే పరిమితమయ్యాయని ఎద్దేవా చేశారు. telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ జెండాను మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ఆవిష్కరించారు. telangana రాష్ట్ర ఏర్పాటులో బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి kcr కీలక పాత్ర పోషించారని, హుస్నాబాద్కు వచ్చిన ఇంజనీరింగ్ కాలేజ్ తమ ప్రభుత్వ హయాంలోనే ప్రపోజల్ చేశామన్నారు. ఇంజనీరింగ్ కాలేజ్ హుస్నాబాద్ పట్టణానికి దూరంగా ఎక్కడో ఏర్పాటు చేయకుండా ప్రజలకు అందుబాటులో స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఎల్కతుర్తిలో IIIT Basara campus తీసుకువస్తామని చెప్పారని, కానీ ఇంతవరకు అక్కడ ఎలాంటి ఆనవాలు లేదన్నారు. ఏదో అప్పుడప్పుడు హుస్నాబాద్కు వచ్చి వాకింగ్ చేస్తూ ప్రజలను కలిసినట్టుగా షో పుట్టప్ చేయడమే తప్ప మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రజలతో ప్రత్యక్ష సంబంధం తెగిపోయిందన్నారు.
ఇప్పటి వరకు గౌరవెల్లి ప్రాజెక్టు గురించి గౌరవ మంత్రి గారు నట్ట నడక నడుస్తున్నాడు అని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఏదైతే హామీ ఆయన ఎలక్షన్లో ఇచ్చిండో గౌరవెల్లి ప్రాజెక్టు గురించి 30 లక్షల రూపాయలు మరి ప్రతి ఒక్క ఎకరానికి ఇస్తామని చెప్పన్నాడు. 42 ఎకరాలు మాత్రమే సేకరణ మనకు ఉండే. మరి 42 ఎకరాల సేకరణకు మొన్న కలెక్టరేట్లో మీటింగ్ పెట్టి 17 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు. అంటే మీరు ఎవరికి అన్యాయం చేస్తున్నారో కొంచెం తెలుసుకోవాలని చెప్పి నాకున్నది. అదే కాకుండా మరి కాలువలు తవ్విస్తాం కాలువలు తవ్విస్తాం అని చెప్పి ఆ రోజు 437 కోట్లు మేము శాంక్షన్ చేసినామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు పేపర్లో ఎక్కడ కూడా ఇంత భూమి సేకరణ అయింది, ఇంత డబ్బులు మేము ఇచ్చినాము అని చెప్పి మాత్రం నేను ఎక్కడా చూడలేదు. మరి గౌరవ మంత్రి గారికి నేను విన్నవించేది ఒకటే, telangana రాష్ట్ర ఆవిర్భవించింది కాబట్టి మీరు ఒక గౌరవనీయులైన పొజిషన్లో కూడా మా నియోజకవర్గం నుంచి వెళ్ళి మీరు ఉన్నారు కాబట్టి దయచేసి ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం, మెట్టు ప్రాంతం, హుస్నాబాద్ నియోజకవర్గం గౌరవెల్లి ప్రాజెక్ట్ కనుక వచ్చేది ఉంటే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దాని గురించి మంత్రి గారు కృషి చేసి ఎంత డబ్బైనా పర్వాలేదు తీసుకొచ్చి అటు రైతాంగానికి, ఇటు ప్రజలకు, అదేవిధంగా భూమి కోల్పోయిన వారందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇదే కాకుండా లాగాలు చేపట్టేటట్లయితే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వారికి ఇస్తున్నారు. అదేవిధంగా కనీసం మా రైతులు కూడా లాగర్చర్ల రైతుల లెక్క, ఎందుకంటే మీరు కూడా ఒక మంత్రి గారు కాబట్టి అట్లే భావించి వారికైతే కాంపెన్సేషన్ ఇస్తున్నారో అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న భూ కోల్పోతున్న నిర్వాసితులందరూ కూడా అదే రకంగా ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. మరి అభివృద్ధి లోపల అభివృద్ధి పనులు కూడా తీసుకుంటే వాస్తవంగా చెప్పాలంటే 2013 కన్నా వచ్చిన అభివృద్ధి కార్యక్రమం నడుస్తుంది తప్ప ఇప్పటి వరకు మరి మంత్రి గారి లెక్క కొత్తగా తీసుకొచ్చింది కూడా నాకైతే ఇక్కడ కనబడతలేదు. ఇవాళ వరకు మాతా శిశు కేంద్రం మరి ఆల్రెడీ అన్ని రకాలు కూడా పనులు కంప్లీట్ అయిపోయినాయి, మరి అది ఇప్పటివరకు ప్రారంభించలేదు. అదే కాకుండా మళ్ళీ 150 బెడ్ల హాస్పిటల్స్కి వచ్చినామని చెప్పి మాట్లాడుతున్నారు. పాత హాస్పిటల్ డిస్మాంటిల్ చేసి కడతామని చెప్పి మాట్లాడిండ్రు, మెడికల్ కాలేజ్ అని మాట్లాడిండ్రు. మరి ఇవన్నీ కూడా మెడికల్ కాలేజ్ ఎక్కడ పోయింది, 150 బెడ్ల హాస్పిటల్ ఎక్కడ పోయింది? అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ అని మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజ్ పట్టుకొస్తామని చెప్పన్నారు. అదే ఇంజనీరింగ్ కాలేజ్ టెక్నికల్ యూనివర్సిటీ నుంచి కాకుండా మరి ఇవాళ కరీంనగర్కి సంబంధించిన శాతవాహన యూనివర్సిటీ, ఆ శాతవాహన యూనివర్సిటీ కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. వసంగ మొదలొచ్చంటే మనదే ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుని మరి అది కూడా ఎక్కడ ప్రారంభిస్తున్నారు మీరు? మరి ప్రజలను మీరు కనీసం సలహా తీసుకున్నారా తీసుకోలేదా అని చెప్పి కూడా నాకు అనుమానం ఉన్నది. మేము ఆల్రెడీ చెప్పినాం, ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి అని చెప్పి కూడా మొదలే మనం ప్లాన్ చేసి జరిగింది telangana టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి పాలిటెక్నిక్ కాలేజీలో కూడా మనం ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మళ్ళీ మీరు తీసుకుపోయి ఎక్కడో పెట్టాలంటే ప్రజలందరూ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలకు అప్రోచ్గా ఉండేట్టు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇదే కాకుండా మరి ఎల్కతుర్తి మండలంలో కూడా ట్రిపుల్ IT Basara ఇస్తామని చెప్పి అక్కడ మాట్లాడడం జరిగింది. మరి అక్కడైతే ఇప్పటివరకు ఒక్క ఆనవాయి కూడా నాకు కనబడతలేదు. కేవలం మీరు వచ్చుడు, ఇక్కడ రాగానే ఏదో షోపుటపు లెక్క వాకింగ్ చేసుడు, మన అందరినీ కలుసుడు పోవుడు తప్ప వాస్తవంగా ప్రజలకు మీకు అనేది కనెక్షన్ లేదు అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్న మంత్రి.